Hi friends, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. నేను మీ జీవన్ జ్యోతి. ఈరోజు రెసిపీ వచ్చేసి చేమకూర దుంపలు అందరికీ తెలుసు కదా. చేమకూర దుంపలు ఎండు చేపలు అయితే నేను కలిపి వండుతున్నాను అనమాట. తినండి, చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. అది మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ గుజ్జు అరిగిన వాళ్ళకి ఈ చేమకూర దుంప బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఇలా ఎండు చేప వేసి వండుకోండి, లేదంటే ఎండు చేప లేకుండా కూడా వండొచ్చు. నేను వండేటప్పుడు ఎలా ఏంటనేది రెండు కలిపి ఒకేసారి చెప్పేస్తాను అనమాట. మనం మాట్లాడుకుంటూ ఈ వీడియో అయితే మనం కూర అయితే వండేద్దాము. ఈరోజు అయితే మా ఇంట్లోని చేమకూర దుంపలు ఎండు చేపలు అనమాట. అయితే అవన్నీ కోసి పక్కన పెట్టేసుకున్నాను కదా, వండేటప్పుడు చెప్తాను ఎలా కోసాను ఏంటనేది. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లోనే ఆయిల్ వేసేయండి. ఇది కామన్ ప్రాసెసే కదా, కానీ చెప్తున్నాను చేసేయండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మీరు ఎండు చేపలు బాగా కడిగి మీరు అంటే వేడి నీళ్ళు కడగండి. మీరు తీసుకున్న చేపలు ఎండు చేపలు ఏదైనా ఉంటుంది, ఉప్పు చేప కానీ లేదంటే చప్పడి ఉంటాయి కదా, చప్పడి అయినా పర్లేదు, అవైనా సరే నీట్గా శుభ్రం చేసుకోండి. పై పొలుసు మొత్తం తీసేసి వేడి నీళ్ళు వేసి మరలా ఉప్పుతో బాగా కడగండి. అవి గుండ అవ్వకుండా కడగాలన్నమాట నీట్గా. ఇలాగ చూసారు నేను ఎంత నీట్గా చేస్తాను, అలా నీట్గా కడిగేసి ఆయిల్ వేడైన తర్వాత మీరు చేపలు వేసి సిమ్లో పెట్టండి. పెద్ద మంట పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే చేప అడగంటిపోతుంది అనమాట. అలా అవ్వకుండా సిమ్లో పెట్టి మీరు అలా కలుపుతూ ఉంటే చేప అడగంట కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మీరు ఈ చేమకూర దుంపలు ఎలాగంటే పై పొట్టు ఉంటుంది కదా, తొక్క ఉంటుంది అనమాట. అది కొంచెం పీస్ పీస్గా ఉంటుంది, కొబ్బరి పీస్ ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. అది ఏం చేయాలంటే మీరు ఉప్పేసి ఉడకబెట్టేయండి. ముందుగానే ఉప్పేసి ఉడకబెట్టేసి ఆ పై తోలు తీసేస్తే వచ్చేస్తుంది. కోసేటప్పుడు జిగుడు జిగుడుగా ఉంటుంది, అయినా ఏం కాదు. ఆ జిగుడే మన మోకాళ్ళకి చాలా మంచిదన్నమాట. చాలామంది పిల్లలు కూడా పెట్టడానికి ఇష్టపడరు, నాలుక దురదగా ఉంటుందని. కానీ మన చిన్నప్పటి నుండి పిల్లలకి అలవాటు చేయాలండి. అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది అనమాట. ఇలాగ అవి ఏం చేస్తారంటే ఇప్పుడు చేపలు ఫ్రై అయిపోయాయి కదా, ఈ ఫ్రై అయిపోయింది తీసి పక్కన పెట్టేసుకోండి. నేను మా ఇంట్లో వండినయే వీడియోలు తీసి పెడతానండి. వీడియో కోసం సపరేట్గా నేను కుకింగ్ అయితే నేను చేయట్లేదు, చేయను, చేసే అంత టైం కూడా నాకు లేదు. కానీ ఎందుకో నాకు ఛానల్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కలిగిందనమాట. మీ అందరి సపోర్ట్ ఉంటే తప్పకుండా నేను ఇంకా ప్రొఫెషనల్గా చేస్తానన్నమాట. ప్రజెంట్ అయితే ఇలా అనమాట. చేపలు తీసేసాం కదా, ఆయిల్ పెద్దగా ఎక్కువగా పట్టదండి. ఎందుకంటే పులుసుల్లోని ఏంటంటే కూర రెడీ అయ్యేలోపు ఆయిల్ పైకి తేరిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఆయిల్ తక్కువగానే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే బాగా ఎక్కువ తేరిపోద్ది. అలా తేరితే మనం తినడానికి టేస్ట్ అనిపించదు అనమాట. ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల ఆ రుచి మనకు తెలియదు, అందుకని తక్కువ వేసుకోండి. చూడండి, మనం పులుసు పెడుతున్నాం కాబట్టి ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఉడికితే చాలన్నమాట. అందుకని ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ కరివేపాకు కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది చూడండి నేను చాలాసార్లు వేస్తూ ఉంటాను, ఒకేసారి వేసాను. ఎందుకంటే ఉల్లిపాయలకు ఒకసారి, ఆ ముక్కలకు పట్టడానికి ఒకసారి అలా వేస్తుంటాను. చివరిలోని ఒకసారి టేస్ట్ చేస్తాను అనమాట. అప్పుడు సరిపోయిందో లేదో చూస్తాను అనమాట.
మీరేంటి కొంచెం వేసారేంటి అని చెప్పేసి మీరు కొంచెం వేసారంటే కూర మాత్రం చప్పకుండా ఉంటుంది, ఉప్పు లేనిదే టేస్ట్ రాదు కదా. అందుకని మీరు తప్పకుండా నేను చేసేది ప్రతి ఒక్కటి మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే ఆ కూర ఏంటనేది అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తూ ముక్క ముక్క చూసుకుంటూ వెళ్ళి తర్వాత మీరు పలానా జ్యోతి గారు వండేశారు కదా ఎలా ఉందో మనం కూడా వండేద్దామని చెప్పేసి వండేస్తే ఇంకా కూర ఇంకా తినడానికి పనిచేయదు అనమాట. చూసారా, నేను టమాటాలు కూడా ఇప్పుడు వేసాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేస్తే, అంటే టమాటా వెంటనే మగ్గిపోద్ది కదా, ఆ టమాటా పులుపుకి ఉల్లిపాయ మగ్గదని నేను ఇలా వేస్తాను అనమాట. లేదంటే కొంచెం లేట్ అవుతుంది, అయినా అన్నీ కలిపేసినా పర్లేదు. నేను ఒక్కొక్కసారి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ కలిపేస్తాను. పక్కన పాలు పొంగిపోతున్నాయి, మా 3 పొయ్యిలు కదా, అన్నీ ఒకేసారి అయిపోతాయని చెప్పేసి ఈ పక్కన పాలు పెట్టేసి నా పక్కన అన్నం పెట్టి పక్కన కూర వండేస్తున్నాను అనమాట. టైం సేవింగ్ కదండి. లేడీస్ అంటే ఇలానే ఉండాలి. ఎందుకంటే మనం అన్నం వండేసి తర్వాత అది ఓర్చేసి పక్కన పెట్టేసి తర్వాత కూర వండేసి అది మరలా తీసి పక్కన పెట్టేసి మరలా పాలు, ఇలా అయితే టైం వేస్ట్ అయిపోద్ది అనమాట. మనం ఎప్పుడు టైంను ఉపయోగించుకోవాలి. యాజ్ ఏ క్రిస్టియన్గా చెప్తున్నాను అనమాట. బైబిల్లో ఒక మాట ఉంటుంది, అజ్ఞానుల వలె కాక జ్ఞానముతో సమయాన్ని సద్వినియోగం చేసుకోవని దేవుని బైబిల్లో ఉంటుంది. నేను క్రిస్టియన్ అండి. ఎవరైనా హిందూ చూస్తూ ఉంటే హిందూ నువ్వు క్రిస్టియన్ అయితే వద్దని అనకండి. నేను చెప్పేది మంచి మాటే కదా, వినండి తప్పకుండా, మీకు నచ్చుతుంది అనమాట నేను చెప్పే మాటలు. అయితే ఇలా అనమాట. చూసారు, ఇవి దగ్గరికి ఇంకా బాగా ఉడికాయి కదా. ఇలా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు పసుపు కొంచెం వేసుకోండి. నేను మీకోసమే కొంచెం పసుపు వేస్తున్నానండి, ఎందుకంటే మా కారంలో ఆల్రెడీ పసుపు ఉంటుంది. మేము ఆడించుకునే దాంట్లోనే మేము పసుపు, కారం, మిరపకాయలు, అలాగే జీలకర్ర, ధనియాలు ఇంకా చాలా వేస్తాం. కారం చేసే ప్రొసీజర్ నేను వీడియో తీసి పెడతాను మీకు తొందరలో. కారం ఎలాగ ఇంట్లో కారం అయిపోయింది, కారం పట్టించాలి, నేను వీడియో తీసి పెడతానండి మీకోసం. మళ్ళీ మీరు పసుపు వేసుకోరని కారం వేస్తే జ్యోతి గారు కారం వేసారు పసుపు వేయలేదని చెప్పేసి మళ్ళీ మీరు పసుపు వేయరని మీకోసం కొంచెం వేసాను అనమాట. కూర మాత్రం కొంచెం పసుపుగానే ఉంటుంది, ఆ పసుపు ఈ పసుపు కలిపి. మీ కూరలు ఏంటి పసుపుగా ఉన్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇదనమాట ప్రాసెస్. చూసారా, నేను ఈ చామకూర దుంపలు ఇప్పుడు అందులో వేసేస్తాను అనమాట. కారం పసుపు వేసాను, అలాగే ఈ చామకూర దుంపలు కూడా వేసేస్తున్నాను. చూడండి, చామకూర దుంపలు ఉడికించి పై తొక్కంతా తీసి, తొక్క తీసిన తర్వాత నీటిలో వేయకూడదు. ఇంకా పై తొక్క మొత్తం తీసి వెంటనే కోసేయాలి, ఎందుకంటే ఇంకా జిగుడు మొత్తం ఆ నీటిలో పోతుంది అనమాట. తొక్క తీసామంటే ఇంకా కొయ్యకూడదు, నీటిలో వేయకూడదు సారీ. ఇక తర్వాత ఇంక ఇవి కూడా కాసేపు ఆ ఉప్పు ఆ పసుపు ఇవన్నీ బాగా పట్టే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకుందాము. మా వంట రూమ్ అండి, ఏదో అలా ఉన్నదంతా అలా అడ్జస్ట్ అయిపోయామన్నమాట. కారం కూడా వేసాం కదా, ఇప్పుడు కొన్ని వాటర్ వేస్తున్నాను చూడండి. వాటర్ అంటే మనం వేసిన ముక్కలు మునిగే వరకు వాటర్ వేయండి. అప్పుడే ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఆ ముక్కకి కారం ఉప్పు అన్నీ బాగా పట్టి అవి కూడా చప్పగా ఉండకుండా, ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, పెద్దగా ఏం చప్పగా ఏమి ఉండవు, బాగానే ఉంటాయి తినేటప్పుడు.
ఇలా అనమాట. కొంచెం పెద్ద ముక్కలు కోసుకోండి, మర్చిపోయి చెప్పడం. ఇవి చిన్న ముక్కలు కోసారంటే పులుసులో గుండైపోతాయి అనమాట. బంగాళదుంప మనం వండినప్పుడు ఉడకబెట్టి వండితే ఏమవుద్ది, గుజ్జు గుజ్జు అయిపోద్ది కదా, అలా కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. మీరు పలసగా వండినా సరే చిక్కబడిపోద్ది పులుసు. అందుకని మీరు కొంచెం పెద్ద ముక్కలు కోయండి. ఉడకబెట్టేసినాయి కాబట్టి పెద్దగా ఉడకదు అన్న బాధ ఏమి ఉండదు అనమాట. మీ తర్వాత ఇప్పుడు టేస్ట్ చేయండి, ఉప్పు సరిపోయింది లేదో ఉప్పు వేయండి. చూడండి, ఈ వీడియో అయ్యేలోపు నేను ఎన్నిసార్లు ఉప్పు వేస్తాను, నేను అలా వేస్తూనే ఉంటానండి. ఏమండి మనం అనుకుంటాం కానీ ఉప్పు ఒకసారి వేసేసి వదిలేస్తారు. నిజానికి అది కరెక్ట్ కాదనుకుంటున్నాను. వాళ్ళు వీడియో తీసేసిన తర్వాత చెప్పగానో ఉప్పు కానీ ఏదో ఒకటి అయిపోతుందండి. నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదా చూడండి, ఇప్పుడు తీసి మరిగేటప్పుడు ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే తీసి పక్కన పెట్టిన చేపలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చేపలు వేసేయండి. చూడండి ఎంత చక్కగా మరుగుతుందో. ఎందుకంటే నేను ముందే ఎందుకు వేయనంటే ఈ చేపలు చాలామంది వేపకుండా వేసేస్తారు. అవి వాటిల్లోని ఏమవుతుందంటే గుండ గుండ అయిపోద్ది అనమాట, చేప తినటానికి ఉండదు. ఇలా అనుకో డ్రైగానే ఉంటుంది, కలవదు, వాటిలో ఉన్న ముళ్ళు కూడా ఏమి కావు. మనం ఫ్రై చేసాం కదా బాగుంటుంది. ఇప్పుడు చూసారా చింతపండు అయితే నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు ఎంత తీసుకుంటారంటే ఒక నలుగురు కనుక ఒక నిమ్మకాయ సైజు సరిపోద్దులేండి. ఇంకా అంతకంటే ఎక్కువ మందికి వండేస్తారండి. ఒకప్పుడు అంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి కాబట్టి దాకడ దాకడ ఉండేవాళ్ళు. ఇప్పుడు అదేం కాదు కదా, సరిపోతుందిలేండి. నేనైతే అంత తీసి నానబెట్టుకున్నాను. నేను మొత్తం వేసాను, ఎందుకంటే ఒక్కొక్క కూరలో పుల్లగా ఉంటే బాగుంటుంది, ఒక్కొక్క కూరలో కారం కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది. చూడండి, ఒక ఫోన్తో వీడియో తీస్తూ ఒక ఫోన్తో చింతపండు వేస్తున్నానండి. మీరేమనుకోండి జ్యోత కొంచెం వేసిందని ఏం కాదు, టేస్ట్ చేయండి. మీ టేస్ట్కి పులుపు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు వాటర్ ఎక్కువ వేయండి, ఎందుకంటే చెప్పాను కదా చేమకూర దుంప దగ్గర చిక్కబడిపోద్ది అనమాట. మనం ఎంత పలసగా వండితే అంత మనకి బాగుంటుంది అనమాట. లేదంటే కూర అయిపోద్ది, పులుసు కాస్త చేమకూర దుంపలు ఎండు చేపల పులుసు కాస్త చేమకూర దుంపలు ఎండు చేపలు పులుసు అయిపోద్ది అనమాట. అలా చేయకుండా మీరు వాటర్ ఎక్కువ వేయండి. ఇప్పుడు మనం చింతపండు వేసాం కదా, ఆ చింతపండు ఉడికి ఆ స్మెల్ మొత్తం పోయిందాక అన్నీ ఉంచండి, మరగనివ్వండి, బాగా దగ్గరికి మరగనివ్వండి. తర్వాత మరిగిన తర్వాత ఇంకా కొంచెం పలస పడుతుంది కదా, అప్పుడు తీసేద్దురు, నేను చూపిస్తాను. ఇవి చూసారా, ఇప్పుడు కూడా నేను కొంచెం సాల్ట్ వేసాను, చప్పగా ఉందన్నమాట, సాల్ట్ వేసాను. మనం చింతపండు వేసిన తర్వాత ఒక టేస్ట్ ఉంటుంది, ఆ వేయకముందు ఒక టేస్ట్ ఉంటుంది. నాకు కారం కూడా కొంచెం ఎందుకు తగ్గినట్టు అనిపిస్తే కారం కూడా వేసాను. అంటే వాటర్ ఎక్కువ వేసాం కదా, అందుకని చెప్పేసి కొంచెం కారంగా లేదు నాకు. అంటే ఎండు చేపలు అంటేనే కారం ఉండాలండి. అసలు కారం లేకుండా చప్పగా ఉన్నదంటే మనం తినలేము, నీసు వాసన వస్తుంది, తినలేమన్నమాట. నేను చెప్పినట్లుగా చేయండి. ఇంకా నాకు కొంచెం కారం తగ్గింది అనిపించింది, ఈ స్టేజ్లో వేసి ఇంకా చాలాసేపు మరగాలి కదా, మరిగిపోద్ది, కారం స్మెల్ ఏమీ రాదు. మీరేం గాబరా పడకండి. చాలామంది కారం స్మెల్ వచ్చేస్తుంది అంటారు, అదేమీ అవ్వదు, కారం స్మెల్ అస్సలు రాదు. మీరు నేను చెప్పినట్లుగా చేసేయండి. చూసారా, మనం వేసిన వాటర్ కొంచెం గీతకి కొంచెం కిందకి మరిగింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఏం చేస్తారంటే చూడండి మరలా ఉప్పు కారం అన్నీ సరిపోయేలే చూడండి. ఇగో చూసారా, మరి ఇగో ఈ పలసగా ఇలా ఉంటే చాలు. ఆయిల్ చెప్పాను కదా కొంచెం వేసిన అది మొత్తం తేరిపోద్దని, ఇలా అయితే తేరిపోద్ది అనమాట. మీరు ఇంకా ఇలా అయితే వండేసుకొని తినండి, చాలా మంచిది. పిల్లలకు కూడా పెట్టండి. ఆ దుంపలు చాలా మంచిది అనమాట. ఈ పులుసు కానీ దుంపలు కానీ చాలా అంటే చాలా మంచి. చేప చూసారా మనం ఎలా వేసామో అలాగే ఉంటాయి, ఎందుకంటే మనం ముందు ఫ్రై చేసాం కాబట్టి. అదండి, ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ షేర్ మా వీడియోస్ అన్ని షేర్ చేయండి. సరే చెప్పలేదు కదా, ఈసారి నుంచి బాగా నేర్చుకుంటాను. Bye bye.